ఇది పన్నెండు ఇంచుల కేసింగ్ పైపు. ఈ పైపును మధ్యలో కట్ చేసుకొని ఇట్లా వెడల్పు చేసుకున్నారు. దీనిపైనంతా కూడా ఈ గొర్రె పొట్టేలకు మేత వేసుకున్నారు. ఇదంతా కూడా మల్బరీ ఆకు. మల్బరీ ఆకును చాఫ్ కట్టర్లో కత్తిరించి ఈ పొట్టేలకు మేతగా వేసుకున్నారు. మనమున్న ఈ ఊరు Thamilnadu రాష్ట్రంలోని Krishnagiri జిల్లాలో ఉన్నటువంటి డేగినికోట తాలూకాలోని తిమ్మసంద్రం గ్రామం. ఇది మొత్తం Elivated Shed చెక్కలతోటే వేసుకున్నారు. కిందంతా గ్యాప్ ఉంది, పైన ఉన్నటువంటి గొర్రె పెంట ఏమైనా ఉంటే అదంతా కూడా కింద పడిపోవడానికి. సో ఇట్లా కింద పడిపోతుంది, ఈజీ మెయింటెనెన్స్గా ఉండడానికి కోసం ఇట్లా చెక్కలతో వేసుకున్నారు. ఇదంతా కూడా గతంలో Mulberry Shed. అయితే ఈ పైపు ఇట్లా చేసుకొని వేసుకోవడం వల్ల మేత ఇందులో వేసుకుంటున్నారు, ఈజీగా అవి ఇందులోంచి తలపెట్టి తింటున్నాయి. వీటి కోసం చాలామంది ఐరన్ ఫ్రేములతోటో లేకపోతే వీటిని చేయించుకోవడానికి ఎక్కువ ఖర్చు పెడుతూ ఉంటారు. వీళ్ళైతే చాలా ఈజీగా చేయించుకున్నారు. ఎవరికైనా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఇట్లా గొర్రెలు పెంచే వాళ్ళకి, మేకలు పెంచే వాళ్ళకి ఈ విధంగా చేసుకుంటే తక్కువ ఖర్చుతో ఈ పనిని పూర్తి చేసుకునే అవకాశం ఉంది.
వరి, మొక్కజొన్న విత్తనాలతో పాటు మైక్రోబియల్ బయలాజికల్ పెస్టిసైడ్స్, మైక్రోబియల్ biological న్యూట్రియంట్లతో పాటు మీ ముందుకొచ్చింది ల్యూమినారా లెగసీ.